హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Americalo Allari. ఈ మధ్య మొన్న ఒక ఆణిముత్యాన్ని చూశాను. మన జగనన్న చెప్పాడు, డేటాకి మైండ్ అప్లై చేస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుందని. సో డింగున బల్బ్ వెలిగింది నాకైతే. సరే ఒకసారి ప్రయత్నిద్దాం, మన దగ్గర ఉన్న డేటాకి మన మైండ్ అప్లై చేద్దామని చెప్పి ట్రై చేశాను అనమాట. మన దగ్గర ఏం డేటా ఉంటుంది ఫ్రెండ్స్? మన మార్క్ లిస్టులు, మనం చదివిన చదువు. సరేనని అవన్నీ తీసి ఆ డేటాకి మైండ్ అప్లై చేయడానికి ట్రై చేశాను. ఇక్కడ విషయం ఏంటంటే, మనం కట్టిన ఫీజులకి మనకు వచ్చిన మార్కులకి అసలు సంబంధమే లేదు ఫ్రెండ్స్. అలాగే మనం పాస్ అయిన సబ్జెక్టుల కన్నా ఫెయిల్ అయ్యి పాస్ అయిన సబ్జెక్టులే ఎక్కువ ఉన్నాయి. మనకి వచ్చిన మార్కుల కన్నా రాని మార్కులే ఎక్కువ ఉన్నాయి. మైండ్ పోయింది ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక లాభం లేదని చెప్పి ఆ డేటాని తీసి పక్కన పెట్టాను. సరే ఇంక వేరే ఏదైనా డేటా మీద మైండ్ అప్లై చేద్దామని, అసలు వచ్చే లెక్క ఎంత, పోయే లెక్క ఎంత మొత్తం తీసి ముందు పెట్టుకొని మైండ్ అప్లై చేశాను ఫ్రెండ్స్. అసలు వచ్చే లెక్కకి పోయే లెక్కకి సంబంధమే లేదు. వచ్చే లెక్క కన్నా పోయే లెక్క ఎక్కువ ఉంది. సో మైండ్ పోయింది, అప్పులేమో తీరట్లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. వచ్చేవి ఆవాల్లా ఉంటే పోయేవి గుమ్మడికాయలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మెంటల్ వచ్చేసింది నాకు. సరే ఇక్కడ కూడా వర్కౌట్ అవ్వట్లేదు అసలు అని చెప్పేసి, సరే ఇంకా వేరే డేటా ఏముంటుంది, పిల్లలు, వాళ్ళ చదువులు, భార్య, ఇంట్లో విషయాలు. సరే మైండ్ అప్లై చేద్దాంలే అని చెప్పి చేశాను. ఇక్కడ విషయం ఏంటంటే, మనం చెప్పింది వాళ్ళు వినరు, వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేస్తారు. కానీ
మనకే పెద్ద ఫేవర్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు.
వాళ్ళు చెప్పింది మళ్ళీ మనం ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సో ఇదంతా చూసి ఇదంతా అనాలిసిస్ చేసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు, మైండ్ పోయింది. జేబులో చేతులు పెట్టుకొని సైలెంట్గా బయటకు వచ్చి కారు వేసుకొచ్చి ఎక్కడికి వచ్చానో నాకు తెలియదు, ఒక చోట కూర్చున్నాను ఫ్రెండ్స్. సరే సాయంత్రానికి మైండ్ తేరుకున్న తర్వాత ఇంటికి వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే ప్రశాంతంగా ప్రస్తుతానికి కూర్చున్నాను. చూడాలి సాయంత్రానికి ఏం జరిగిద్దో. నాదొక చిన్న మనవి, దయచేసి మీరు ఇలాంటి ఆణిముత్యాలు చూడబాకండి, చూసి ఇలాంటి ప్రయోగాలు చేయబాకండి. అలాగే మన అన్నకి, జగన్ అన్నకు కూడా నా విన్నపం, అన్న దయచేసి ఇలాంటివి మీరు బయట ప్రెస్ మీట్లో చెప్పబాకండి. కొన్ని కొన్ని జీవితాలు బలైపోతున్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఏమన్నా ఉంటే మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి మీ దగ్గర ఉన్న వాళ్ళతో డిస్కస్ చేయండి. మీరు డైరెక్ట్గా ప్రెస్ మీట్లోకి వచ్చి ఇలాంటివి చెప్తే మాలాంటి వాళ్ళు దాన్ని అప్లై చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. Thank you.